Hi friends, నేను మీ Kavitha. Welcome to KavithaKrithikVlogs. ఈరోజు అయితే మా ఇంట్లో ఏమైందో చూపిస్తున్నాను, చూసేయండి. వాటర్ ఫిల్టర్ చూపిస్తుంది ఏంది అనుకుంటున్నారా? వాటర్ ఫిల్టర్ ఎర్రర్ వచ్చిందనమాట. ఎర్రర్ అంటే బ్లూ, గ్రీన్, రెడ్ అయితే ఉంటాయి. బ్లూ ఎప్పుడు ఆన్లోనే ఉంటుంది. గ్రీన్ వస్తే ఏమో వాటర్ తీసుకుంటుందని అర్థం. రెడ్ మార్క్ వచ్చిందంటే వాటర్ తీసుకోవట్లేదు, లోపల ఫిల్టర్ పాడైందని అర్థం. అలా ఫిల్టర్ అయితే పోయిందనమాట. కంప్లీట్ అయితే ఇచ్చాము, ఆన్లైన్ పేమెంట్ చేసాము. వాళ్ళు ఇంకా పంపలేదు, 2 డేస్ అయితే కావస్తుంది. ఇక వాటర్ అయితే పక్కన ఫ్రెండ్ దగ్గర అయితే తీసేసుకున్నాను తాగడానికి. ఇక తర్వాత ఈవినింగ్ సాయంత్రం అయితే మా సార్ పోయి మినరల్ వాటర్ can అయితే తెచ్చేసుకున్నారు. ఇక ఈవినింగ్ నేను టీ అయితే పెట్టుకున్నాము. పిల్లలకైతే పాలు పోసాను. టీ తాగేసినాక ఏమైనా తినాలనిపించి సేమ్ మ్యాంగో ఉండే గుర్తుకొచ్చింది. ఆ మ్యాంగో మా పక్కన ఆంటీ అయితే ఇచ్చారనమాట. అంకుల్ తీసుకొచ్చారంట తోట నుంచి, సో ఇచ్చారు. ఇక మ్యాంగో అయితే కట్ చేసుకొని తినేస్తున్నాము. ఇలా కట్ చేసుకొని తినడం మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్స్లో చెప్పండి. ఇలా కట్ చేసుకొని ఉప్పు కారం అద్దుకొని తింటే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది కదా. నేను ఈ సెకండ్ టైం అట్లా తినడం అనమాట. ఫస్ట్ అయితే తిరుపతి వెళ్తున్నప్పుడు అక్కడ తిరుపతి దర్శనం అంతా అయిపోయినాక మళ్ళీ రిటర్న్ వస్తున్నప్పుడు ట్రైన్ దగ్గర ఒక ఆవిడ అమ్ముతుంటే తీసుకున్నాను అనమాట. చాలా బాగుండే. ఇక నెక్స్ట్ ఇది అనమాట తినడం. ఇక పండిన కాయలు తినడం అంటే వేరు, ఇలా తినడం చాలా వేరు. ఇంకా కొంచెం తీయగా పులుపుగా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. ఇలా ఎప్పుడైనా తిన్నారా కామెంట్లో చెప్పండి. ఇంకా ఏంటండి విశేషాలు? ఇక తినడం అయిపోగానే ఇక నాకు మీకు ఒక విషయం షేర్ చేసుకోవాలనిపించి చూపిస్తున్నాను అనమాట. ఏంటంటే అది నేను ఆన్లైన్లో అయితే సారీ బుక్ చేశానండి. సారీ అయితే వచ్చింది. మా మమ్మీ కోసమని నా కోసమని ఒక 2 సారీలు అయితే బుక్ చేశాను. Same colour same product book చేశాను సోప్సీలో, అంటే ఫ్లిప్కార్టే అది కూడా. అందులో బుక్ చేశాను అనమాట. చేస్తే ఏమో వచ్చింది, తీసుకున్నాను. ఇక తీసుకొని ఓపెన్ చేసి చూద్దామని చూస్తున్నాను అనమాట. మీరు కూడా చూడండి ఎలా ఉందో కామెంట్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఒకవేళ మీరు తీసుకోవాలనుకుంటే కామెంట్లో చెప్పండి, నేను లింక్ షేర్ చేస్తాను. కానీ నాకైతే నచ్చలేదండి, ఫ్రాంక్గా చెప్తున్నాను. కలర్ బాగుంది, ఓకే, డిజైన్ బాగుంది, కానీ క్లాత్ అయితే బాగలేదండి. కొంచెం మనం చూసి తీసుకునే క్లాత్కి ఆ క్లాత్కి డిఫరెంట్ ఉంది. దారాలు దారాలు వచ్చేస్తున్నాయి అనమాట. సో నాకు నచ్చలేదు. ఇక చూసినాక ఇక రెండు సేమే కదా, ఇంకోటి కూడా ఎందుకు ఓపెన్ చేయడం అని ఓపెన్ అయితే చేయలేదు. ఒకటే ఓపెన్ చేసి చూసేసి మళ్ళీ ప్యాక్ అయితే చేసేసాను. చేసేసి రిటర్న్ ఆప్షన్ అయితే పెట్టాను. రిటర్న్ ఆప్షన్ పెట్టగానే నెక్స్ట్ డే వచ్చి తీసుకెళ్ళిపోయారనమాట. నెక్స్ట్ డే 3:30 అలా వచ్చిర్రు, తీసుకొని పోయిర్రు. ఇక 5 కల్లా నాకైతే మనీ రిఫండ్ అయిపోయింది. ఈవినింగ్ 5 కల్లా. బాగానే ఉంది, కానీ నాకు క్లాత్ అయితే నచ్చలేదనమాట. సో రిటర్న్ అయితే ఇచ్చేసాను. నాకు ఎక్కువగా Online Shopping అసలు నచ్చదండి. ఏదో కలర్ బాగుంది, చీర కూడా బాగుంది, డిజైను చూద్దామని చేశాను, కానీ నచ్చలేదు. ఇది రెండోసారి అనమాట నేను ఆన్లైన్లో ఇలా షాపింగ్ చేయడం సారీస్. ఒకసారి సారీ తీసుకున్నాను మా మమ్మీ కోసం మా ఊర్లో ఉన్నప్పుడే. ఆ సారీ కూడా అంతగా బాగలేదు. ఇక చేయొద్దు అన్నారు, కానీ బాగుంది, నచ్చింది, చూద్దాం ఇదైనా బాగొస్తుందేమో అని పెట్టాను అనమాట.
కలరు కానీ డిజైన్ కానీ చాలా చాలా బాగుంది. క్లాతే కొంచెం నచ్చలేదు, బరుసు బరుసుగా దారాలు దారాలుగా వచ్చేస్తున్నాయి అన్నమాట. సో రిటర్న్ చేసేసాను. ఇంకా అంతే అండి. పెద్దోడైతే ట్యూషన్కి వెళ్ళిపోయాడు, చిన్నోడు టీవీ చూస్తున్నాడు అనమాట. ఈ వ్లాగ్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching. Bye.